Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏంటంటే గోరింటాకు, ఎటువంటి గోరింటాకు అయినా ఇలా చేస్తే చాలా బాగా పండుతుందండి. కొంతమందికి అయితే అస్సలు పండదు కదా గోరింటాకు అనేది. ఎందుకంటే ఎవరి శరీరతత్వాన్ని బట్టి వాళ్ళకు ఉంటుందండి. వేడి ఎక్కువగా ఉంటే పండుతుంది. కానీ ఇలా చేస్తే ఎవరికైనా గోరింటాకు అనేది పండుతుందండి. మనం ఏంటంటే గోరింటాకు అనేది ఎర్రగా పండాలంటే ఈ విధంగా చేస్తే సరిపోతుందండి. బాగా పండుతుంది, చాలా బాగా పండుతుంది. అలాగే కొన్ని చెట్లు అయితే పండవు కదా, అలాంటి ఆకు కూడా చాలా బాగా పండుతుంది. ఇంకా ఇక్కడ మనము ఒక గిన్నెలో కొంచెం వాటర్ అనేది తీసుకోవాలండి. తర్వాత బిర్యానీ ఆకు ఉంటుంది కదా, బిర్యానీ ఆకు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి లవంగాలు కూడా వేసుకోవాలి. కాఫీ పొడి కూడా వేసుకోవాలండి. ఏ కాఫీ అయినా పర్వాలేదు, బ్రూ కాఫీ అయినా నెస్కెఫే అయినా సరే, టూ రూపీస్ ప్యాకెట్లు ఉంటాయి కదా, అదైనా వేసుకోవచ్చు. లేదా మీ దగ్గర కాఫీ పౌడర్ ఏం ఉన్నా సరే వేసుకోవచ్చండి. ఇలా వేసిన తర్వాత బాగా మరగాలి. మరిగితే ఏంటంటే వాటిలో నుంచి వాటర్ అనేది వస్తుంది కదా, ఆ వాటర్ అనేది ఇలాగ మరిగించుకొని ఉంచుకోవాలండి పక్కన అయితే. ఇంకా గోరింటాకు మనము ఆకు అనేది తెచ్చుకోవాలండి. ఈ ఎటువంటి గోరింటాకు అయినా సరే బాగా పండుతుందండి. ఈ ఆకు అయితే కొంచెం బాగా పండదు, కానీ మీరే చూస్తారు కదా ఎంత బాగా పండింది అనేది. ఎందుకంటే ఈ చెట్టు లైట్గా పండుతుందండి. ఇంకొక వైపు ఉంది ఈ చెట్టు అయితే మాకు. ఇలా చేయడం వల్ల ఎర్రగా పండిందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి గోరింటాకు తీసుకుంటాం కదా, ఆ గోరింటాకులోని ఏంటంటే ఎటువంటి పుల్లలు లాంటివి కానీ ఎటువంటి చెత్త కూడా ఉండకుండా చూసుకోవాలండి. అలాగే వాటర్లో కొంచెం వాటర్లోననేది మనం కడుక్కోవాలి. ఎందుకంటే ఆ చెత్త ఉన్నా సరే లేదా డస్ట్ అనేది ఉంటుంది కదా, రోడ్డు మీద మొక్కలు ఉంటాయి కదా, అలాంటప్పుడు ఏంటంటే కొంచెం శుభ్రం చేసుకోవాలండి. చేసుకుంటేనే బాగా పండుతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం మిక్సీ జార్లో వేసుకుంటాం కదా, వేసుకునేటప్పుడు ఏంటంటే ఎటువంటి పుల్లలు ఉన్నా సరే తీసేసుకోవాలండి. మనం తెంపేటప్పుడు కాడలు అనేది వచ్చేస్తాయి కదా, ఆ కాడలు కూడా తీసి పక్కన పెట్టుకోవాలండి. ఓన్లీ ఆకులు ఉంటేనే మన గోరింటాకు, ఏ గోరింటాకైనా ఆకులు ఉంటేనే పండుతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇందాక వాటర్ మరగబెట్టుకున్నాం కదా, పక్కన ఉంచుకున్నాం కదా. ఇంకా ఇది వచ్చేసి నిమ్మకాయ అండి. ఈ నిమ్మకాయని కూడా మనం ఏంటంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం ఏంటంటే ఈ నిమ్మకాయ పులుపు అనేది పిండేస్తాం కదా మనము ఆకులోనైతే, అలా కాకుండా నిమ్మకాయనే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ముక్కలుగా కట్ చేసుకుంటే మనకేంటంటే మిక్సీ జార్ అనేది బాగా తిరుగుతుంది. ఇక్కడ ఏమ ఏంటంటే మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత పిక్కలు ఉంటాయి కదా, పిక్కలు అనేది మట్టుగా ఇందులో వేయకూడదండి. వేయకుండా కట్ చేసిన ముక్కలు అనేది ఇందులో వేసుకోవాలండి. మనం ఎక్కువ గోరింటాకంటే ఒక నిమ్మకాయ వేసుకోవచ్చు. ఇది తక్కువ క్వాంటిటీలో ఉంది కాబట్టి నేనైతే చిన్న ముక్క అనేది వేసానండి. చిన్న ముక్క అంటే ఒక నిమ్మకాయలో ముప్పావు వాట వేసానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం పిక్కలు అనేది మట్టుగా వేయకూడదండి. ఇంకా ఇలా చేస్తే ఎటువంటి గోరింటాకైనా చాలా బాగా పండుతుందండి. మీరే చూస్తారు, చేసి చూడండి, మీకే అర్థమవుతుంది.
ఇంకా ఇక్కడ వచ్చేసి షుగర్ అండి. షుగర్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఏంటంటే మనం ఒకటిన్నర స్పూను షుగర్ అనేది వేసుకోవాలండి. ఈ షుగర్ కూడా రెడ్గా పండడానికి మనకైతే యూజ్ అవుతుందండి. మనం నిమ్మకాయ ముక్కలు వేసాం కదా, తర్వాత షుగర్ అనేది వేసుకున్న తర్వాత మనం ముందుగా మరగబెట్టుకొని ఉంచుకున్నాం కదండి, ఆ వాటర్ అనేది మనం ఇలాగా స్ట్రైనర్తో వడకట్టుకోవాలండి. వడకట్టుకున్న తర్వాత ఈ వాటర్ని కూడా వేడిగా ఉండేటప్పుడే వేసుకోవచ్చు, పర్వాలేదు. అంటే మనం కాసేపు ఉంచాం కాబట్టి కొంచెం మీడియం వేడిలోనైతే ఉంటుంది కదండి. ఇంకా ఈ వాటర్ని అయితే మనము ఇందులోనైతే వేసుకోవాలండి. నిమ్మకాయ పంచదార వేసిన తర్వాత మనం ముందుగా మరగబెట్టాం కదా, ఏంటంటే బిర్యానీ ఆకు అలాగే లవంగాలు ఇవన్నీ వేసి కాఫీ పొడి వేసి మరగబెట్టాం కదా, మరగబెట్టిన వాటర్ మనకెంత ముద్దగా అవడానికి ఎంత వాటర్ కావాలో ఆ వాటర్ అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మిక్సీని అయితే ఇలా తిప్పుకోవాలి. ఎక్కువైతే వేయకండి, నేనైతే కొంచెం ఎక్కువ వేసాను కానీ ఎక్కువైతే వేయకండి, ఎందుకంటే మనకి వాటర్గా అయిపోతుంది. చూసుకొని అయితే ఆ వాటర్ అనేది వేసుకొని ఇలాగ మరి మామూలు వాటర్ అయితే వేయాల్సిన లేదండి. మనం కాఫీ పౌడర్ అది మరగబెట్టాం కదా, ఆ వాటరే వేసి ఇలాగ మనము గోరింటాకుని ముద్ద అయితే ఇలా చేసుకోవాలండి. చూసారు కదా, ఇలాగ పేస్ట్ లాగా చేసుకోవాలి. చాలా మెత్తగా చేసుకుంటే బాగా పండుతుంది. చూసారు కదా, మనం ఎప్పుడు గోరింటాకు పేస్ట్ చేసుకుంటాం కదా, అలాగే చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కొంచెం వాటర్ అనేది ఎక్కువ వేసానండి. మీరైతే వాటర్ అనేది చూసుకొని వేసుకోండి. కొంచెం గట్టిగా ఉంటే మనకి ఏంటంటే కారకుండా ఉంటుంది, మనం చేతికి పెట్టుకుంటాం కదా అలాంటప్పుడు. ఇంకా మనం ఒక బౌల్లో అనేది తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, బౌల్లో తీసేసరికి నా చెయ్యి అనేది ఎంత బాగా పండుతుందో. మా ఇంటి దగ్గర అయితే రెండు చెట్లు అయితే ఉన్నాయండి. ఒక చెట్టు ఆకైతే చాలా రెడ్గా పండుతుంది, ఒక చెట్టు ఆకైతే మామూలుగా పండుతుంది. ఆ ఆకు అనేది నేను తీసుకున్నానండి. మనకు ఒకవేళ పండకపోయినా సరే గోరింటాకు ఇవన్నీ కలుపుకుంటే చాలా బాగా పండుతుందండి. అందుకోసమని మీతో కూడా వీడియో షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకొకటి ఏంటంటే మనము ఇలాగా గోరింటాకు తీసుకుంటాం కదా, ఇలా రుబ్బుకున్న తర్వాత వెంటనే అయితే పెట్టుకోకండి. నేను వీడియో కోసం కదా అని వెంటనే పెట్టేసుకున్నాను గోరింటాకు అయితే. మీరైతే వెంటనే పెట్టుకోకండి. ఒక పూట అంతా మనము పక్కన పెట్టేసి వదిలేస్తే మనకేంటంటే మనం అన్నీ కలిపాం కదా, అది బాగా పట్టి ఇంకా రెడ్గా అయితే పండుతుందండి. మీరైతే ఈ గోరింటాకు రుబ్బుకున్న గోరింటాకు ముద్దనైతే ఒక పూట అంతా పక్కన పెట్టేసుకోండి. పెట్టుకొని అప్పుడైతే మీకు గోరింటాకు పెట్టుకోండి. అలాగైతే ఇంకా రెడ్గా పండుతుందండి. ఏంటంటే ఇందులో వేసినవన్నీ ఆ గోరింటాకులో కలిసి చాలా బాగా రెడ్గా పండుతుంది. ఇంకా ఇక్కడైతే నేను చూసారుగా గోరింటాకు అనేది పెట్టుకుంటున్నాను. చాలా బాగా పండిందండి. నేనైతే ఎక్కువసేపు అయితే ఉంచలేదు కానీ పండింది, బాగా పండింది. అందుకోసం మీతో కూడా వీడియో అనేది షేర్ చేస్తున్నానండి.
ఎవరికైనా సరే చాలామందికి గోరింటాకు అనేది బాగా పండదు. ఎంత మంచి గోరింటాకు అయినా సరే బాగా పండదు కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇలా మీరు కలుపుకొని చేసుకున్నారంటే చాలా బాగా పండుతుంది. ఇలాంటి వీడియోలు అయితే చాలా చేస్తానండి. ఎందుకంటే గోరింటాకు అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే కదా. ఆడవాళ్ళకి గోరింటాకు అంటే పెట్టుకోవడానికి ఇష్టపడతారు. చాలామంది కోన్ అంటే పెట్టుకుంటారు, కానీ చాలా వరకు కోన్ అంటే నచ్చదండి. ఇలా నాకైతే కోన్ పెట్టుకోవడం అయితే అస్సలు నచ్చదు. ఇలా గోరింటాకు అనేది చాలా బాగా ఇష్టము. అందుకోసం అయితే నేను గోరింటాకు ఆకే ఎప్పుడు అయితే నేను తెంపుకుంటానండి. అందుకోసం అయితే నేనైతే ఆకే పెట్టుకుంటాను కదండి. ఇలా ఒక్కరికైనా యూజ్ అవుద్ది కదా అని నేను పెట్టుకునేటప్పుడు ఎలా రుబ్బుతాను అనేది మీతో వీడియో షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే చూసారు కదా చెయ్య, నేను గోరింటాకు పెట్టుకునేసరికి ఎంత రెడ్గా పండిందో, చాలా బాగా పండిందండి. ఇలాగైతే ఇంకా నేను పెట్టుకునేటట్టు వెంటనే మీరు పెట్టేసుకోకండి, ఎందుకంటే కొంతసేపు నానితే ఇంకా రెడ్గా అయితే పండుతుంది. ఇలాగైతే నేను గోరింటాకు వీడియో మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈ చేతికి ఇందాక రెడ్గా చూపించాను కదా, అందుకోసం ఇంకా మొత్తం రెడ్డే అయిపోయింది కదా అని ఇలా గోరింటాకు అనేది ముద్దలా పెట్టుకున్నానండి. పెట్టుకొని తీసరికి ఎంత రెడ్గా పండిందో మీరే చూస్తారు కదా, చాలా బాగా రెడ్గా అయితే పండుతుందండి. ఇవన్నీ వేసుకొని పెట్టుకుంటే. వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేయండి, ఎందుకంటే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదండి. లైక్ చేస్తే నా వీడియో ఏంటంటే సజెషన్లోకి వెళ్తుందండి, మరి ఒకరు చూడడానికి అయితే పంపిస్తారు. ఎందుకంటే ఇది యూస్ఫుల్ వీడియోయే కదండి, ప్రతి ఒక్కరికి గోరింటాకు అంటే ఇష్టము. ఇలా గోరింటాకు పెట్టుకునేటప్పుడు ఇంకొకటి ఏంటంటే గోరింటాకు ఉండిపోద్ది కదా, నైటు వాడిపోతే ఒకరోజు నిద్రపోయినా పండదు అని అంటారు. కానీ ఆ గోరింటాకు కూడా ఇవన్నీ వేస్తే చాలా బాగా పండుతుందండి. ఇక్కడ చూసారు కదా ఎంత రెడ్గా పండిందో. అలాగని నేను పెట్టిన పది నిమిషాలకి ఇలా తీసానండి. ఎందుకంటే మనము కుడి చేతికి పెట్టుకున్నామంటే చాలా పనులు అయితే ఉంటాయి కదా, అలాంటప్పుడు ఏంటంటే ఎక్కువసేపు ఉంచుకోవడానికైతే వీలు కాదు. అందుకోసం నేను ఒక ఐదు నిమిషాలు ఉంచి ఇలా తీసానండి. తీసేసరికి చూసారు కదా చెయ్యి అంతా ఎంత రెడ్గా పండిందో. ఇంకా మరుసటి రోజుకైతే చాలా బాగా పండిందండి ఈ ఈ గోరింటాకు అయితే. ఇంకా నేను పంచదారతో గోరింటాకు అనేది చేశాను, ఆ వీడియో కూడా షేర్ చేశానండి. అలాగే తమలపాకుతోని ఇన్స్టెంట్గా గోరింటాకు అనేది పెట్టాను. అలాగే నిమ్మకాయతో కూడా ఇన్స్టెంట్గా పిల్లలకి ఏదైనా ఫంక్షన్లకి ఏదైనా పార్టీలకి వెళ్తారు కదా, అలాంటప్పుడైతే అలా చే ఏంటంటే ఆ గోరింటాకు అనేది చేసుకొని ఒక పూటే ఉంటుందండి ఆ గోరింటాకు అయితే. అవి కూడా వీడియోస్ అనేవి షేర్ చేశానండి. చూశారు కదా నేనైతే ఇలా పెట్టుకున్నాను. చెయ్యి అయితే రెడ్గానే పండింది, చాలా బాగా పండింది. ఇంకా ముందు ఒకసారి వీడియోలో కూడా వేరే విధంగా కూడా చూపించానండి గోరింటాకు ఎర్రగా పండాలంటే ఏం చేయాలని. ఆ వీడియో కూడా నచ్చితే చూడండి, నచ్చితే మటుకు ఒక్క లైక్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా గోరింటాకు తీసిన తర్వాత అయితే నా చెయ్యి అయితే ఇలా ఉందండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching friends, take care, bye.